హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదండి, చికెన్ తెప్పించామండి. చక్క ఉప్పు పసుపు కారం వేసి కలిపి చక్కగా ఒక 5 నిమిషాలు అయిందండి కలిపి. చక్క ఉప్పు పసుపు కారం పడుతుందని చెప్పి ముందుగా కలిపి ఉంచుకున్నానండి. దానికి సరిపడి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇదిగోండి, ఈరోజు కట్టెల పొయ్యి మీద చేద్దామని చెప్పి ఆలోచనతో పొయ్యి చేసి ఆయిల్ వేసి గిన్నె పొయ్యి మీద పెట్టేశానండి. ఆయిల్ కాగిన తర్వాత మనం వెంటనే కూర అందులో వేసేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా నూనె కాగింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అందులో వేసేసుకున్నానండి. చక్కగా బంగారపు రంగు వచ్చి దోరగా వేయించుకుందామండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర చక్కగా కలిపి మెత్తగా మిక్సీ పట్టి రెడీగా పెట్టించానండి. చక్కగా ఇది వేగిన తర్వాత ఈ చికెన్ అందులో వేసేద్దాం. ఉల్లిపాయ పేస్ట్తో పాటు చక్కగా ఉల్లిపాయలు వేగిన చికెన్ వేసేసామండి. దీన్ని చక్కగా క్లాత్ పెట్టి కూరను మొత్తం పైకి కిందకి ఇచ్చేద్దామండి. కూర వేసిన తర్వాత చక్కగా కూరలో వాటర్ వచ్చేస్తుందండి, అంతా బయటకు వచ్చింది. ఆ వాటర్ కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ కాస్త మనం వాటర్ వేసుకుంటే పెద్ద బాయిలర్ ఉడికితేనే కూర బాగుంటుందండి. చక్కగా మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం గరం మసాలా వేసేసుకొని దింపేసుకుందామండి. నేనైతే చికెన్ ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.